హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు pvm properties కొత్తగా తీసుకొచ్చింది మీ ప్రసాద్. చూడొచ్చు, బందర్ రోడ్డుకి 3 కిలోమీటర్ల దూరంలో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది ఇండిపెండెంట్ హౌస్. ఇది కరకట్ రోడ్డు వస్తుందండి. ఇది కరకట్ రోడ్డు అంటే యనమల కుదురు ఆ రోడ్లోకి వెళ్తుంది కరకట్ రోడ్డు. ఇది చూడొచ్చు మనం, 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది 102 గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 43 లక్షలు అయితే చెప్తున్నారు. చూడొచ్చు, ఇంటీరియర్ కానీ ఇవి కానీ పూర్తి వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది హౌస్ కూడా చూడ్డానికి. పడమర ఫేస్లో ఉందండి. ఇంటి ముందు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు. ఇంటి ముందు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు. చాలా నీట్గా ఉంది. వర్క్ కూడా చాలా ఫైన్గా ఉంది. చూడొచ్చు మనం. అలాగే మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే పైన ఉన్న యాడ్ నెంబర్ చెప్పి మా ఫోన్కి అయితే కాల్ చేస్తే మేము విజిట్ అయితే చేయించగలుగుతామండి. విజిట్ అయితే చేయించగలుగుతాం. అలాగే హాల్ చూస్తున్నామండి. ఇప్పుడు మనం టోటల్ హాల్ అయితే చూస్తున్నాం. చూడొచ్చు మనం. ఇది డబుల్ బెడ్రూమ్ అండి. ఇండిపెండెంట్ హౌస్. ఇంటి ముందు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు అయితే వస్తుంది. యాడ్ నెంబర్ చెప్పి ఎవరైనా కావాలనుకుంటే, విజిట్ అయితే చేయించాలంటే ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయగలుగుతారు. మేము యాడ్ నెంబర్ అయితే చేయించగలుగుతాం. యాడ్ నెంబర్ చెప్పగలిగితే మేము తీసుకొచ్చి విజిట్ చేయించగలుగుతామండి. ఇది రేట్ వచ్చేసరికి 43 లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మీరందరూ కూడా సబ్స్క్రైబర్ అవుతామండి. సబ్స్క్రైబర్ అయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది బందర్ రోడ్డుకి సమీపంలో 3 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇది పెద్ద పులిపాక ఏరియాలో వస్తుంది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. హాల్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. హాల్ కానీ కిచెన్ కానీ మీకు చాలా స్పేషియస్గా ఉంటుంది. బందర్ రోడ్డుకి 23 40 కొలతలతో వచ్చిందండి. ఇది 102 గజాలు అండి. 102 గజాలు పడమర ఫేస్లో ఉంది. అలాగే దీన్ని బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. బ్యాంక్ లోన్ కూడా మీకు ఈజీగా 25 నుంచి 28 లక్షలు ఈజీగా లోన్ వచ్చిందండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే కంపల్సరీ వస్తుంది. లోన్తో కూడా తీసుకోవచ్చు. లోన్ కూడా మేమే చూస్తాం, చేయొచ్చు. చూడండి, చక్కగా మంచి వెంటిలేషన్, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. రోడ్డుకి దగ్గర సమీపంలో ఉంది. రేట్ వచ్చేసరికి 43 లక్షలు అయితే చెప్తున్నారు. ఇండిపెండెంట్ హౌస్ చూడొచ్చు. మంచి ఇంటీరియర్ కూడా ఇచ్చారండి. కలర్ పెయింట్స్ కానీ ఇవి కానీ మంచి కలర్స్తో ఇచ్చారు. చూడొచ్చు, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు. చాలా ఫైన్గా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. బిల్డింగ్ కూడా ఇంటి ముందు వచ్చేసరికి 33 అడుగులు అయితే రోడ్డు వస్తుంది. చూడండి, ఇది మొత్తం కూడా చిల్డ్రన్ బెడ్రూమ్. మనకు కావాల్సిన కావాల్సిన స్టైల్లో ఉందండి మొత్తం కూడా చాలా వరకు. Thank you. PVM properties, Vijayawada.